Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం 36వ భాగాన్ని వినేద్దాం. ఇంత వయసు వచ్చింది, నీ జీవిత అనుభవం నీకేమి నేర్పించలేదా? పిల్లలకి సభ్యత సంస్కారం నేర్పించాల్సిన నువ్వే నీ మనవరాలి జీవితం నాశనం చేయాలనుకుంటున్నావు. నువ్వు ఇలాంటి మనిషివని అర్థమై బావగారు అమెరికా వెళ్ళి అక్కడ మీ అప్పులన్నీ క్లియర్ చేసేసిన సనాకి మంచి జీవితం ఉండాలని గగన్ గారు మిమ్మల్ని పంపించేస్తానంటే వద్దన్నాను. చరణ్ ప్రేమని తనకు అర్థమయ్యేటట్లు చేసి తను సంతోషంగా ఉండాలనే తన ఇష్టాలని చరణ్కి చెప్పడానికే మాట్లాడేదాన్ని. చరణ్తో మాట్లాడిన ప్రతి మాట సనా గురించి మాత్రమే. మీరు కూడా మారాలని ఎంతగానో కోరుకున్నాం. అది ఈ జన్మకి సాధ్యం కాదని నాకు అర్థమైంది. మీ ఆలోచనలు తెలిసిన తన కూతురు జీవితం ఏమవుతుందో అని ఒకవైపు, ఇంకొక వైపు తను చేసిన తప్పు వల్ల ఇదంతా ఇదంతా అవుతుందని బాధపడి అక్కడ మీ అబ్బాయికి హార్ట్అటాక్ వచ్చింది. కానీ అలాంటి ఆలోచన లేకుండా మీ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని మీ కొడుకు కోడల్ని రోజు తిడుతున్నారు. మీరు అసలు మనిషేనా? ఛీ! నన్ను చంపడానికి చాలా పిచ్చి ప్లాన్స్ వేసి మీ సీరియల్స్ నాలెడ్జ్ని బాగానే ఉపయోగించారు. కానీ ఏదైనా చేసేటప్పుడు తర్వాత ఏంటి అని ఆలోచించారా? ఈ క్షణం నన్ను అవమానించి అందరి చేత అవమానించేటట్లు చేసి ఏం సాధిద్దామనుకున్నారు? గగన్ గారు తిరిగొచ్చాకైనా అసలు నిజమేంటో తెలిసేదిగా. అసలు ఏమనుకుని ఇదంతా చేశారు చెప్పండి అని తారా గట్టిగా అరిచేసరికి అప్పటి వరకు తారాని అలా చూడని రాజేశ్వరి గారు, సుమిత్ర గారు, సనా ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తూ ఉంటే చాలా ఏళ్ల తర్వాత తారా నిజమైన కోపాన్ని చూసి కరుణ మౌనంగా ఉంటారు. విజయ మాత్రం తార అరుపులకి, తన కళ్ళల్లో కోపానికి, తను అడుగుతున్న విధానానికి భయంగా నిలబడి చివరిగా తార అరుపుకి ఉలిక్కిపడి ఇంకా దబాయించే అవకాశం లేదని ముందుగా అనుకున్నట్లు తారాకి గగన్ రింగ్ ఇచ్చాక రింగు పెట్టుకునున్న చరణ్ ఫోటో చూపించి తారా గగన్ల మధ్య గొడవ పెట్టి విడదీయాలనుకున్న తన ప్లాన్ని చెప్పి వచ్చి చాలా రోజులైంది. అక్కడ సనా పేరెంట్స్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో వచ్చిన పని తొందరగా అవ్వాలన్న తొందరపాటుతో ఇలా చేయాల్సి వచ్చిందని మెల్లగా చెప్పి తన తప్పు తనకు అర్థమైందని, తారా విషయంలో ఎంత తప్పుగా ప్రవర్తించినా తన కుటుంబానికి చివరికి మంచి చేసిందనుకుని ఈ వయసులో ఇలా తలదించుకునేంత తప్పు చేసి మాటలు అనిపించుకున్నందుకు ఏడుస్తూ, అమ్మా తారా, నేనేం చేసినా నా పిల్లలపై ప్రేమతోనే చేశాను, నన్ను క్షమించమ్మా అని అడిగి తారా దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు అన్నట్టుగా అక్కడి నుంచి విడిదింటికి ఒంటరిగా వెళ్ళిపోతుంది. పెళ్ళికి టైం దగ్గర పడుతూ ఉంటే అందరూ ఒక్కొక్కరిగా తమ పనిలో మునిగిపోతారు. కేతన వచ్చాక విషయం తెలిసి తారతో అందరూ మాట్లాడడానికి ప్రయత్నించినా తను పొడిపొడిగా మాట్లాడుతూ అందరికీ దూరంగా ఉంటుంది. అందరికీ తార తమపై కోపంగా ఉందని అర్థమై ఇంకేం చేయలేక కామ్గా ఉండిపోతారు. కౌశి గారి ఆరోగ్యం బాగోలేకపోవటం వలన ఎవరూ పెళ్లికి రాలేకపోవడంతో తార చందు పెళ్ళయ్యాక అందరితో ఒక మాట చెప్పి వాళ్ళ ఊరికి కౌశి గారి కోసం వెళ్ళిపోతుంది. సనా కూడా చరణ్కి జరిగిందంతా చెప్పి విజయని తీసుకుని అమెరికా వెళ్తుంది వాళ్ళ నాన్నగారిని చూడ్డానికి.
కరుణ చందు హనీమూన్కి బయలుదేరి వెళ్ళాక ఊరు వెళ్ళి తారాని తీసుకొచ్చి సారీ చెప్పి మాట్లాడడానికి ప్రయత్నించినా ఎవరితో కూడా సరిగా మాట్లాడకుండా కామ్గా ఉండేది. గగన్ వచ్చాక సంతోషంగా హాల్లో కూర్చుని ఏదో ఆలోచిస్తున్న తారా దగ్గరికి వెళ్ళి మాట్లాడేలోపే తారా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సుమిత్ర గారు గగన్కి అంతా చెప్పాక ఏది ఏమైనా తను ఏ పరిస్థితిలో ఉన్నా భర్తగా తను తారాకి తోడుగా లేకుండా తారా బాధకి తనే కారణం అనుకుని తనకైన గాయం గురించి ఇంకేం చెప్పకుండా, ఒకవేళ చెప్తే అది ఏదో ఎక్స్క్యూజ్ చేసుకున్నట్లుంటుందని, తారాకి అవసరమైనప్పుడు తోడుగా లేనందుకు తనకు పనిష్మెంట్ ఉండాల్సిందే, తారా తనతో మాట్లాడకపోవడం ఒక విధంగా తనకు పనిష్మెంట్ అని అనుకుని బాధగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఒకరోజు కరుణకి హెల్త్ బాగోలేకపోవడం వలన గగన్కి మీటింగ్ ఉండడం వలన మిగతా వాళ్ళందరూ బిజీగా ఉండడంతో కరుణ బదులుగా తారా కావి స్కూల్కి వెళ్తుంది తనని తీసుకురావడానికి. అప్పుడే 10th students ఏదో ప్రాబ్లం అర్థం కాక బయట వరండాలో డిస్కస్ చేస్తూ ఉంటే తారా కావి వచ్చేలోపు వాళ్ళకి చాలా సింపుల్ అండ్ క్లియర్గా అర్థమయ్యేటట్లు చెప్పడంతో స్టూడెంట్స్ అందరూ ఇంకొన్ని ప్రాబ్లమ్స్ చెప్పించుకుంటూ ఉండగా అటుగా వచ్చిన ప్రిన్సిపల్ తారాని చూసి ఇంట్రెస్ట్ ఉంటే స్కూల్లో జాయిన్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తారు. ఇంట్లో ఉండి పదే పదే అందరినీ అవాయిడ్ చేయడం కంటే స్కూల్కి రావడం బెటర్ అనుకుని ఇంట్లో సుమిత్ర గారికి చెప్పి అందరూ ఒప్పుకున్నాక స్కూల్కి వెళ్తూ ఉండేది. గగన్ కావిని డ్రాప్ చేస్తుంటే తార కారులో వాళ్ళతో వెళ్లకుండా ఆటోలో వెళ్తూ ఉండేది. ఒకరోజు తార ఆటో కోసం వెయిట్ చేస్తుండగా ఎవరో కామెంట్ చేయడంతో అప్పుడే అక్కడికి వెళ్ళిన గగన్ వాళ్ళకి కాస్త అక్షింతలు వేసి తారాని కోపడి ఇంటికి తీసుకెళ్తాడు. నెక్స్ట్ డే తారా మళ్ళీ ఆటోలోనే వెళ్తాననడంతో గగన్కి కోపం వచ్చినా ఇంకేం చేయలేక కామ్ అయిపోతాడు. అలా స్కూల్ వర్క్లో బిజీ అయి ఒకరోజు హాల్లో కావ్యని చదివిస్తూ హర్ష గారు తెచ్చిన న్యూ హోటల్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన పేపర్స్ ఎగిరి తన దగ్గరికి రావడంతో వాటిని చూస్తూ ఏదో ధ్యాసలో వాటిలో కొన్ని చేంజెస్ చేస్తే బాగుంటుందని చెప్పి తర్వాత అనవసరంగా ఇంటర్ఫీర్ అయ్యాననిపించి కామ్ అయిపోతుంది. తారా చెప్పిన చేంజెస్ నచ్చి మిగతా వాటిని కూడా చూడమని తారాకిస్తారు హర్ష గారు. తారా సజెషన్స్ డిజైన్స్ నచ్చి ఆఫీస్కి నెక్స్ట్ డే తీసుకెళ్ళి తన చేతే ప్రజెంటేషన్ ఇప్పిస్తారు. అది అందరికీ నచ్చడంతో తారా ఆఫీస్ కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉండేది. ఇది విషయం. ఆ తర్వాత అంతా మీకు తెలిసిందే కదా. అంటే ఇంత జరిగిందా, అంతా అత్త వాళ్ళమ్మ చేశారన్నమాట అంది చందు. హా, అయిందేదో అయిపోయింది, ఇప్పుడు అర్థమైంది కదా నీ వల్ల ఏమి జరగలేదని. కాబట్టి నువ్వు కాస్త క్రిందికి రా, ఏదైనా తినడానికి అంది కరుణ. సరే కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకోకుండా అలా ఉంటే ఎలా అంది చందు. నువ్వేం వరీ అవ్వద్దు, నైట్ ఏమైందో తెలియదు కానీ ఇద్దరూ కలిసే బయటికెళ్ళొచ్చారు. చాలా రోజుల తర్వాత ఒక దగ్గర నిద్రపోయారట. లేదంటే మా రసగుల్లా రోజు ఆ సోఫాలో ఇరుక్కుని నిద్రపోయేది. కానీ నిన్న అంటే అర్థం చేసుకో, అమ్మమ్మ చెప్పారు. రాత్రి గగన్ భోజనం చేయలేదని తన కోసం పాలు తీసుకెళ్లారు. అప్పుడే అమ్మమ్మ చూశారట. అందుకే ఈ రోజంతా వాళ్ళిద్దరినీ ఇంట్లో ఒంటరిగా వదిలేయాలని గులాబీని కూడా తీసుకొచ్చేసాం. సో నాకు తెలిసినంత వరకు సాయంత్రం వరకు ఇద్దరు మామూలైపోతారు అంది కరుణ. ఇక్కడ గగన్ వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. స్టార్ట్ చేద్దామా అన్నాడు గగన్.
అంది తార. ఏ అన్నాడు. ఏమీ చెప్పకుండా సోఫాలో కూర్చుని కామ్గా ఉంటుంది తార. అంటే ఆడకుండానే ఓడిపోయినట్లా అన్నాడు. తారా గగన్ మాటలకి గగన్ వైపుకి కాదు కాదు అని చెప్పి స్టార్ట్ చేద్దాం అంటుంది. సరే అని ఫింగర్స్ క్రాస్ చేస్తూ గగన్ ఒక హ్యాండ్ సైన్ చేస్తే తారా కూడా చేస్తుంది. తర్వాత గగన్ ఇంకో కష్టమైన హ్యాండ్ సైన్ చేస్తే తారా ట్రై చేస్తున్న ఫింగర్స్ సరిగా ఉండకపోవడంతో కరెక్ట్ సైన్ చేయడానికి ఒక తెగ కష్టపడిపోతుంది. గగన్ తారా ఫింగర్స్ని పట్టుకుని సైన్ పూర్తయ్యేలా చేయటానికి హెల్ప్ చేస్తుండగా తారా గగన్ని చూసి, ఇలా అయితే నేను గెలుస్తాను కదా, ఎందుకు హెల్ప్ చేస్తున్నారు అని ఆలోచిస్తూ గగన్ని చూస్తూ ఉంటుంది. తారా ఆలోచన అర్థమైన గగన్, మనిద్దరిలో గెలవడం ఓడటం అంటూ ఉండవు, నీతో టైం స్పెండ్ చేయడానికే ఇదంతా అని మనసులో అనుకుంటూ తారాని చూసి నెక్స్ట్ అని తారా బుగ్గని మెల్లగా గిల్లుతాడు. గగన్ చేయి తగలగానే తన ఆలోచనలు పక్కన పెట్టేసి గగన్ చెంపపై మెల్లగా చిన్నగా గిల్లి ఆ తర్వాత ఏంటి అన్నట్లుగా చూస్తుంది. గగన్ తారాను చూసి కన్ను కొడితే తారా కూడా కొడుతుంది. తారా అలా కొట్టడంతో గగన్ నవ్వి not bad అంటాడు. తారా కూడా గేమ్లో అలా అంటున్నాడేమో అనుకుని not bad అంటుంది. దాంతో గగన్ నవ్వుతూ నెక్స్ట్ ఏం చేయాలి అని అనుకుంటూ గడ్డం దగ్గర నిమురుతూ ఆలోచిస్తుంటే తారా కూడా అలానే చూస్తుంది. అది చూసి గేమ్లో బాగా లీనమైపోయినట్లున్నావుగా, నీ పని చెప్తా. ఇన్ని రోజులు నాకు మూకీ సినిమా చూపించావు కదా, ఈరోజు నీకు నేను రొమాంటిక్ మూవీ చూపిస్తా అని అనుకుంటూ తన టీషర్ట్ తీసేసి పక్కన బెడ్ వైపుకు పడేసి కొంటిగా నవ్వుతూ తారాని చూస్తూ ఉంటాడు. గగన్ చేసిన దానికి నోట్లో వేలు పెట్టుకుని కళ్ళు పెద్దవి చేసుకుని తనకు దగ్గరగా వస్తున్న గగన్ని చూసి గగన్ ఎందుకలా దగ్గరగా వస్తున్నాడో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. గగన్ తారా పొజిషన్ని తన ఫేస్ని చూసి నవ్వొస్తున్న కంట్రోల్ చేసుకుంటూ తారాకి దగ్గరగా వెళ్ళి తన చెవులో మెల్లగా now it's your turn అని మెల్లగా చెప్పి దూరం జరిగి కూర్చుంటాడు. ఏదో ఊహించుకుని టెన్స్ ఫీల్ అయిన తారా గగన్ దూరం జరిగాక నార్మల్ అయి ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ తన జడని చూసి అమ్మయ్య అనుకుని గగన్ విసిరేసిన టీషర్ట్ తెచ్చి వేసుకుని మళ్ళీ తీసేసి పక్కన పడేసి గగన్ని చూసి ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్లుగా తన తెలివితేటలకు మురిసిపోతూ వచ్చి సోఫాలో కూర్చుంటుంది. గగన్ తారాను చూసి తను జడ విషయంలో ఎలా చేశాడో తారా ఇప్పుడు అలా చేయడంతో కాపీ క్యాట్ అనగానే నవ్వటం ఆపి బొంగమూత పెట్టుకుని కామ్గా కూర్చుంటుంది. తారాను చూసి నవ్వుకుంటూ పక్కకెళ్ళి తన వెనక సోఫాపై చెయ్యి వేసి తారా చెంపని మెల్లగా తన ఇంకొక చేతితో టచ్ చేసి కిస్ చేసేసరికి తారా గగన్ వైపు తిరిగి చూస్తూ ఉంది. తను చూస్తున్న తారను చూసి మళ్ళీ గుర్తు చేయాలా నీకు అన్నట్లుగా గగన్ చూసేసరికి సరేననుకుని గగన్ బుగ్గపై పెట్టి పెట్టినట్లుగా ఒక ముద్దు పెడుతుంది. గగన్ తారా ఫేస్ చేతుల్లోకి తీసుకుని తారా ముఖం దగ్గరగా వచ్చి తారా ఇంకొక బుగ్గపై ముద్దు పెట్టగానే ఇదేం గేమ్ అన్నట్లుగా గగన్ని చూసి తారా కూడా ముద్దు పెడుతుంది.
ఈసారి గగన్ తార ముఖానికి చాలా దగ్గరగా వచ్చి తన పెదాల దగ్గరికి రాగానే కళ్ళు మూసుకుంటుంది. గగన్ నవ్వుకొని తార నుదుటిన కిస్ చేయగానే తార కళ్ళు తెరిచి తనకు దగ్గరగా ఉన్న గగన్ చూసి తన చూపును ఒక్క పక్కకు తిప్పేస్తుంది. టీషర్ట్ తీసేయడం వలన దగ్గరగా ఉన్న గగన్ భుజానికి తగిలిన బుల్లెట్ గాయం చూసి తను ఆ టైంలో ఫోన్ చేయకపోతే ఇలా జరుగుండేదే కాదు అనుకొని తన వైపు ప్రేమగా చూస్తున్న గగన్కి కళ్ళ నిండా కన్నీళ్లతో గగన్ నుదుటిన ఎంతో ప్రేమగా ముద్దు పెట్టి మామూలుగా కూర్చుంటుంది. తారా కళ్ళల్లో నీళ్ళను చూసి గగన్ ఏమైంది తారా అని తారా చెంపపై చేయి వేయగానే చందు పెళ్లి రోజు విజయ గారన్న మాటలకి గగన్ని హగ్ చేసుకుని ఏడవాలనుకున్న తారా, తర్వాత గగన్ తనకు తోడుగా ఉండాల్సిన టైంలో తనతో లేడని బాధపడిన తారా, ఇన్ని రోజులుగా గగన్తో మాట్లాడకుండా దూరంగా పెట్టిన బాధ అన్నీ కలిసి ఒక్కసారిగా గగన్ మెడ చుట్టూ చేతులు వేసి వెక్కి వెక్కి ఏడుస్తూ, మీరెందుకు నాకు చెప్పలేదు, మీకింత పెద్ద గాయమైంది, మీకేమైనా అయితే బుల్లెట్ తగిలిందన్న విషయం ఇంటికొచ్చాకైనా ఎందుకు చెప్పలేదు అని గగన్ని పట్టుకుని బాధపడుతుంది. ఇన్ని రోజుల పాటు బాధని తనలో ఉంచుకుని ఏడవకుండా ఉన్న తార అలా ఏడుస్తూ ఉంటే గగన్ తనని ఆపకుండా అలానే తారని తనకి దగ్గరగా హగ్ చేసుకుని సోఫాలో వెనక్కి వాలి ఉంటాడు. చాలాసేపు ఏడ్చి ఇంకా కన్నీళ్లు రాకపోవడంతో గగన్ భుజంపై వాలి గగన్ ఫేస్ వైపు తల తిప్పి తనని చూస్తూ ఉండిపోతుంది. కామైన తారాను సరిగా కూర్చోబెట్టుకుని తన చెంపపై ఉన్న కన్నీళ్లను తుడిచి, ఇంతవరకు నేను ఎందుకు ఆపలేదో తెలుసా? ఇకపై మళ్ళీ ఈ ఈడియట్కి రీజన్స్ కోసం నువ్వు ఏడవకూడదని, అందుకే పూర్తిగా ఏడ్చినంతసేపు ఆగాను. ఇకపై లైఫ్లో ఎవరైనా ఏదైనా అంటే ఆ రోజు ఎలా అయితే మాట్లాడావో అలానే సమాధానం ఇవ్వాలి, అర్థమైందా? నాకు నాని చెప్పారు నిన్ను నువ్వు ఎలా ప్రొటెక్ట్ చేసుకున్నావో. నువ్వు నన్ను ఆ రోజు ఆపకుండా ఉంటే చందు పెళ్లిలో అలా జరుగుండేదే కాదు. అనవసరంగా వాళ్ళని ఇంట్లో నుండి పంపించకుండా ఆపావు అన్నాడు గగన్. నేను అందుకోసం ఏడవలేదు, మీకు నా వల్లే కదా ఇలా అయింది అని గగన్ గాయంను తాకి అందుకే ఏడ్చాను అని అంటుంది. ఉఫ్, దీనికోసం ఎందుకు, ఇది చాలా చిన్న గాయం అన్నాడు గగన్. ఇది చిన్నదా? బుల్లెట్ తగిలింది మీకు, అలా ఎలా చిన్నదంటారు? పైగా ఇంట్లో మాకెవ్వరికి ఎందుకు చెప్పలేదు అంది తార. నాని చెప్తూ ఉంటారు ఆడపిల్ల క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడడం అంటే వాళ్ళకి ప్రాణం తీసేంత బాధ కలిగించడమే అని. నీకు సపోర్ట్గా ఉండాల్సిన టైంలో నీతో నేను లేను. వచ్చాక నాని విషయం చెప్పాక నాకు ఈ గాయం నీ బాధ ముందు చిన్నదే అనిపించింది అని ఇంకా చెప్పేలోపే తన వైపు బాధగా అప్పటి వరకు ఏడ్చి ఎర్రగా అయిపోయిన తన కళ్ళు కందిపోయిన ముఖంతో చూస్తున్న తారాను చూసి, సరే జరిగిపోయిందాన్ని మార్చలేం కానీ మర్చిపోగలం కదా అని తారాను చూసి దగ్గరగా హగ్ చేసుకుంటే తారా కూడా గగన్ని పట్టుకుని అవును అని తలూపి ఆ అని మెల్లగా అరిచి గగన్ నుంచి దూరం జరుగుతుంది. ఏమైంది అన్నాడు గగన్. మీతో మాట్లాడకుండా ఉండలేక ఏం చేయాలో తెలియక నా జుట్టు ఊడిపోయింది. మీకు మాత్రం ఈ గెడ్డంపై జుట్టు మాత్రం పెరిగింది చూడండి, రోజు గుచ్చుకుంటుంది అంది తారా. రోజునా? అదేంటి, అసలు నా దగ్గరకు కూడా రాకుండా దూరంగా ఉండేదానివి కదా అన్నాడు. ఆ రోజు కాదు, నిన్న అంటే నైట్.
ఆహా నిజమా? అంది తార. నేను చెప్పనా నిజమేమిటో అన్నాడు గగన్. ఏంటి అంది. ఓయ్ నాకంతా తెలుసు, నువ్వేం కవర్ చేసుకునే అవసరం లేదు. రోజు నేను నిద్రపోయాక నా దగ్గరకు వచ్చి కాసేపు ఉండేదానివి. పైగా అప్పుడప్పుడు ప్రేమ ఎక్కువైపోయి నన్ను బాగా మిస్ అయ్యి బాధగా అనిపిస్తే నా షోల్డర్పై తలపెట్టి నిద్రపోయేదానివి, అవునా అన్నాడు. తారా మౌనంగా ఉంది. అవునా అని గగన్ కితకితలు పెట్టడం మొదలు పెట్టగానే తారా నవ్వుతూ అవును అని చెప్తూ గగన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ కదిలి ఒక్కసారిగా అమ్మా అని అరుస్తుంది. తారా అలా అరిచేసరికి గగన్ కితకితలు పెట్టడం ఆపి కంగారుగా ఏమైంది అని అడుగుతాడు. కాలికి నేను దెబ్బ తగిలిన చోట చీర కుచ్చుళ్ళు తగులుతుంటే నొప్పి పుడుతుంది అని సరిగా కూర్చుని, మీకు ముందే తెలిసి ఎందుకు అలానే ఉండిపోయేవారు అసలు కదలకుండా అంది తారా. ఎందుకంటే నువ్వు నాకు దగ్గరగా అలా కనీసం కొన్ని నిమిషాలైనా ఉంటావని, కదిలితే మళ్ళీ నీ అలక పాన్పు ఆ సోఫాలోకి వెళ్ళిపోతావు, అందుకు చెప్పాలంటే కళ్ళు తెరిచి నిన్ను చూడాలనిపించేది కానీ అలానే ఉండిపోయేవాణ్ణి. చాలా రోజుల తర్వాత నిన్ననే నీకు రాత్రంతా దగ్గరగా ఉండి నిన్ను చూస్తూ కాసేపైనా హాయిగా నిద్రపోయాను. సరే ముందు నువ్వురా అన్నాడు గగన్. ఎక్కడికి అంది తార. రా అంటూ గగన్ తారాని తీసుకెళ్లి బెడ్పై కూర్చోబెట్టి తన కబోర్డ్ పైన ఉన్న బ్యాగ్ తీసుకొచ్చి తారా ముందు పెట్టి చూడు అని చెప్పి బెడ్ క్రింద ఉన్న తన టీషర్ట్ వేసుకోవడానికి తీసుకుంటాడు. అంతలో తారా బ్యాగ్ ఓపెన్ చేసి వాటిలో ఉన్నవి చూసి గగన్ వైపు చూసి కామ్ అయిపోతుంది. ఏంటి ఆలోచిస్తున్నావు? అవన్నీ నీ డ్రెస్సెసే కదా. చీర అయితే నీ కాళ్ళకి పదే పదే కుచ్చిళ్ళు తాకుతాయి. జీన్స్ వేసుకుంటే నీకు కంఫర్ట్గా ఉంటుంది, నీకు అలవాటే కదా, వేసుకో అన్నాడు. గగన్ గారు మీకెలా తెలుసు అంది తార. నువ్వు డిగ్రీ చదివావని ఇక్కడ ఇంట్లో వాళ్ళకి తెలుసు, కానీ నువ్వు నార్మల్ డిగ్రీ కాకుండా degree plus civils integrated 3 years course చదివావని నాకు తెలుసు. అలాగే అక్కడ మావయ్య వాళ్ళకి మాత్రమే తెలుసు అని కూడా తెలుసు. అలాగే నువ్వు 3 years journey చేసేటప్పుడు సెకండ్ ఇయర్ నుంచి జీన్స్ వేసుకోవడం అలవాటని కూడా నాకు తెలుసు. కానీ నీకు చుడిదార్స్, శారీస్ అంటేనే ఎక్కువ ఇష్టమని కూడా తెలుసు. ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారని నువ్వు వీటిని వేసుకోకుండా బ్యాగ్లో పెట్టి కబోర్డు పైన పెట్టావని కూడా తెలుసు. చాలా ఇంకా చెప్పాలా నాకెలా తెలుసని అంటాడు గగన్. లేదు కానీ గగన్ గారు అంది తార. ఇంకేం మాట్లాడుకు, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోరా, లంచ్ చేద్దాం, పొద్దున్నుంచి ఏం తినలేదు నేను, చాలా ఆకలిగా ఉంది, ప్లీజ్ అన్నాడు గగన్. గగన్ ఆకలి అనగానే ఇంకేం ఆలోచించకుండా ఒక డ్రెస్ తీసుకుని వెళ్ళి మార్చుకుని ఫేస్ వాష్ చేసుకుని వస్తుంది తార. తారాని మొదటిసారి అలా చూసి కాస్త కొత్తగా అనిపించి తనని చూస్తూ ఉంటాడు. గగన్ గారు ఏమైంది, బాలేదా ఈ డ్రెస్సు అంది తార. నా ఫేస్ని నన్ను ఇలా చూసి కూడా ఎలా అడుగుతున్నావు, అర్థమై కూడా ఏమీ తెలియనట్లు తెలిసి అడుగుతున్నావో తెలియక అడుగుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని మనసులో అనుకుని బాగానే ఉంది అని ఇద్దరూ కలిసి క్రిందికెళ్తారు. గగన్ గారు మీరు కూర్చోండి, నేను వడ్డిస్తాను అంది తార. వద్దు, ముందు నువ్వు కూడా కూర్చో, నువ్వు తిన్నాక నేను తింటా, కానీ మీకు ఆకలిగా ఉందన్నారు కదా అంది తార.
చాలా ఆకలిగా ఉంది, కానీ నువ్వు తిన్నాకే నేను తింటా, అందుకే ఇంకేం మాట్లాడకు అంటూ గగన్ వడ్డించి తనే తన నోటి దగ్గర పెడతాడు. కానీ గగన్ గారు అంది తారా. చుప్, ఇంకేం మాట్లాడకు, నేను చెప్పిన మాట వినవా అంతేనా అని గగన్ కాస్త గట్టిగా అడిగేసరికి ఇంకేం చెప్పకుండా తిని కాసేపటికి గగన్ గారు మీరు తినండి అంది. మధ్యలో ఆపితే మహాపాపం, ముందు తిను అన్నాడు. సరే అంది తారా. గగన్ గారు నేను తినేశాను, ఇప్పుడైనా మీరు తినండి అంది. తారా ఈ టాబ్లెట్లు వేసుకో అన్నాడు. కానీ గగన్ గారు అంది. సరే టాబ్లెట్లు వద్దులే కానీ తారా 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 అని అంటూ తారా చెంపపై తన చేతితో రాస్తూ చాలా రోజులైంది కదా అందుకే అంటూ తన చేతిని లిప్స్ దగ్గరగా తెచ్చేసరికి గగన్ చేతిలో టాబ్లెట్లు వేసుకుని నిలబడుతుంది. గగన్ నవ్వుతూ నీకు మామూలుగా చెప్తే వినవుగా, టాబ్లెట్లు వేయించడానికి ఇన్ని ప్లాన్స్ వేయాలి, ఇలా అయితే లైఫ్ అంతా ఎలానో అని నవ్వుకుంటూ ఉంటాడు. గగన్ గారు మీకు పెడతాను ఇప్పుడు తినండి అంది తారా. ఏంటి తినేది, నాని వాళ్ళు వెళ్లే ముందు ప్రవీణ్ వచ్చినప్పుడు నాతో పాటుగా టిఫిన్ తిన్నాను, జ్యూస్ తాగాను, ఇంకా రావాలా కాదు అన్నాడు. మరి ఆకలిగా ఉందన్నారు. ఇప్పుడేం లేదు సరదాగా అన్నా, కాసేపు టీవీ చూద్దామా అన్నాడు. హా సరే అంది తారా. తారా టీవీ చూస్తూ నిద్ర నాపుకుంటూ ఉంటే గగన్ టీవీని ఆఫ్ చేసి గదికి తీసుకెళ్లి తను పడుకోమని చెప్పి తను కూడా పడుకుంటాడు. తారా గగన్ని చూసి తనకు పక్కగా వెళ్ళి గగన్ ఫేస్ చూసి మనసులో ఏదో తలుచుకుని గగన్ని ప్రేమగా చూస్తూ తనని హక్ చేసుకుని నిద్రపోతుంది. గగన్ కూడా తారాని చూసి ఇంకా దగ్గరికి హక్ చేసుకుని తలపై ముద్దు పెట్టి మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.